జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆగమైతున్న ఆ రోజుల్లో రెండు వేల ఒకటిలో మన గౌరవనీయులు మాజీ సీఎం కేసీఆర్ గారు మొక్కవోని దీక్షతో సాగించినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం two thousand one April twenty సెవెంత్న ఆవిర్భవించింది. మరి ఆ రోజును జీవిత కాలంలో ఉద్యమకారులు కానీ, తెలంగాణ బిడ్డలు కానీ, తెలంగాణ నాయకులు కానీ, మహిళలు కానీ ఎవరు మర్చిపోలేని రోజు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసమని ఎన్నో కలలు కని ఎంతగానో ఎదురు చూసిన ఆ సందర్భం టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసీఆర్ దయ వల్ల రానే వచ్చింది. మరి అటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనను బంగారు బాటలో తీసుకెళ్లాలన్న దిశలో కేసీఆర్ గారు, అదేవిధంగా ముఖ్యులైనటువంటి మనం మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఇలా చాలామంది పెద్దలు దీన్ని వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టించి కృషి చేసి ఎన్నో రకాలుగా ఆలోచించి దీన్ని బంగారు బాట దిశలో తీసుకెళ్లడం జరిగింది. మరి.
మరి గతంలో తెలంగాణ ప్రాంత ప్రజల్ని బానిసలుగా, రెండవ తరగతి పౌరులుగా యాసలో, భాషలో, సంస్కృతిలో వెక్కిరిస్తూ మరి బానిసలుగా పెత్తందారీ చేసినటువంటి పాలకులపై మరి ఉద్యమించి మన ఉద్యమ నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో మరి కేసీఆర్ గారు సఫలీకృతమైనరు. మరి అయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగం, వైద్యం, తాగునీరు, సాగునీరు ఇట్లా చెప్పుకుంటూ పోతే అటు అభివృద్ధిలో ఇటు సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమంగా సంక్షేమంలో అభివృద్ధిలో ముందంజలో ఉంచే ప్రయత్నంలో వారు సఫలీకృతులైనరు. కానీ మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలతో, శుష్క వాగ్దానాలతో లేనిపోనివన్నీ చేస్తామని హామీలు ఇచ్చి మరి ఫోర్ ట్వంటీ హామీలతో అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు పూర్తయినా ఏ హామీలను కూడా పూర్తి చేయకుండా మళ్ళీ తిరగ తిరిగి మరొకసారి ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ వాగ్దానాలు చేస్తూ మేము పదిహేను ఆగస్టు తర్వాత ఇంకా మేము చెప్పినవన్నీ హామీలు అమలు చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇరవై మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రజల ఆకాంక్షలే ముఖ్యంగా, తెలంగాణ ప్రాంత అభివృద్ధి ముఖ్యంగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ముఖ్యంగా ఏర్పాటైనటువంటి పార్టీ. మరి కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నుండి ఆ రోజు మరి ధైర్యం చేసి తెలంగాణ ప్రజల కోరిక మేరకు ప్రజల ఆశయం ఆశ ఆశయాల కొనసాగింపు కోసమే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి మరి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత మొక్కవోని దీక్షతో ప్రాణ త్యాగాన్ని కూడా ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రజలు ఆదరించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి కాంగ్రెస్ పార్టీ తప్పుడు వాగ్దానాలు చేసి ఈ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, మరి నిన్నటికి నిన్న గౌరవ ఉద్యమకారుడు నికార్సైన తెలంగాణ ఉద్యమవాది అయినటువంటి హరీష్ అన్న మరి సవాల్ విసిరితే మరి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి అయితే అబద్ధాలను అర్థమైపోయింది. ఆయన రాజకీయాలకు రాకముందు కూడా స్టార్టింగ్ జెడ్పీటీసీ ఉన్నప్పుడు కూడా అబద్ధాలే. చాలా టీవీ ఇంటర్వ్యూలో మీ ప్రెస్లకు బాగా తెలుసు, ఇంటర్వ్యూలో చెప్పిండు ఆయన ప్రజలు నమ్ముతారు, కషాయాన్ని గొర్రెలు నమ్మినట్టు రాజకీయ నాయకులు ప్రజలు నమ్ముతారు అని చెప్పి వర్గాలుగా కూడా మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అధికారంలో రాకముందు మరి రాజగోపాల్ రెడ్డిని మూడు ఫూట్లు అని కొజ్జోడని ఈయన మాట్లాడుకుని ఇద్దరు తిట్టుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ పోయి ఇంటికాడ అలా బలా ఇచ్చుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి అంటే అధికారం ముఖ్యం తప్ప ఏది కూడా ఉండదు. కోమటిరెడ్డిని ఇష్టం ఉన్నట్టు ఇచ్చాడు, కోమటిరెడ్డి ఇలా ఆలింగనం చేసుకుంటా ఉన్నారు. నిన్న నిన్నటికి నిన్న కోమటిరెడ్డి సమర్థులు అని చెప్పంగానే జగ్గారెడ్డి కోమటిరెడ్డి పంచన చేరిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి శిష్యుడైనటువంటి జగ్గారెడ్డి మరి ఎప్పుడు అవకాశం దొరుకుతుంది రేవంత్ రెడ్డిని దించడానికి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో ప్రత్యక్షమై ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, జగ్గారెడ్డి కలిసి అవును మేము అందరం ఒకటే అనే రీతిలో మరి తప్పుడు వాగ్దానం, తప్పుడు సంకేతం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉండదు అని చెప్పేసి సంకేతం ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగ్గారెడ్డి గారు రోజు గాంధీ భవన్లో కూర్చొని మరి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నాడు. సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో గత ఐదేళ్ల కింద గెలిపిస్తే ఒక్కరోజు కూడా ఏ గ్రామం పోయి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు అనుకున్నట్టు పని చేయలేదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్తా ఉన్నావో, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఎన్నడూ పోరాడిన పాప మొన్న ఓడగొట్టినాక కూడా ఇంకా కనీసం ఇంత కూడా బుద్ధి రాకుండా గాంధీ భవన్లో కూర్చొని అవాకులు చవాకులు వెళ్తూ హరీష్ అన్న మీద మాట్లాడుతాను, నువ్వు మాట తప్పినవని. జగ్గారెడ్డి, నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే బీదలో కలపాలి, తెలంగాణ రాష్ట్రం ఇస్తే నేను సన్యాసం తీసుకుంటాను చెప్పిన జగ్గారెడ్డి నువ్వు ఒక మాట మీద ఉన్నావా? హరీష్ రావు గురించి మాట్లాడేటంత పూర్తి నీకు రాజకీయాల్లో ఇంకా నీ జీవితం మొత్తం కూడా సరిపోదనే విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇరవై నాలుగు సంవత్సరాలు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పాల్గొన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కర్షకులకి, కార్మికులకి, రైతులకి, విద్యార్థులకి, యువకులకి, ప్రత్యేకంగా ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు మరి తెలంగాణలో జరుగుతున్న అన్యాయం అక్రమాలకు సంబంధించి ఈ రాష్ట్రం ఏర్పడితే తప్పించి తెలంగాణ ప్రజలకి న్యాయం జరగదని చెప్పి మరి మృత్యు నోటిలోకి వెళ్ళి తిరిగి వచ్చి తెలంగాణ సాధించినటువంటి ఘనత కేసీఆర్కే దక్కింది. మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదేళ్ళ సుపరిపాలన ఈరోజు ప్రజలందరూ హర్షించే విధంగా దేశం ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసినటువంటి సందర్భం మనకు తెలుసు. మరి అలవి కాని హామీలు ఇచ్చి మరి ఈరోజు సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రావటం జరిగింది. మరి ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చకపోగా ఇంకా కూడా దేవుని పేరు మీద ఒట్లు తిని, దేవుడి పేరు చెప్పి ఒకళ్ళు దేవుడి మీద ఒట్లు తిని మేము ఆగస్టు పదిహేను వరకు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం ఆశాస్పద ఆశాస్పదంగా ఉంది. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చరు. పైగా ఎదురుదాడి అనేది వాళ్ళకు అలవాటు అయిపోయింది. మరి ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలి, గమనించాలి. ఈరోజు ఈ ప్రభుత్వం మీద పోరాడాలంటే మరి ఎంపీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులకు మరి మీరు ఓటేసి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి మరి మేము మీ అందరికీ అభ్యర్థిస్తా ఉన్నాం.